Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి partywear sarees with designer blouse అండి. ఒకసారి కలర్స్ చూపిస్తాను వీటిలో, ఒకసారి చూడండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. వీటి price only four ninety nine rupees మాత్రమేనండి. వీటిలో ఏదైనా మీకు శారీ కావాలి అంటే క్యాప్షన్స్లో కనపడుతున్న మా నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు వీటిలో నేను ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఎల్లో ఓపెన్ చేస్తాను చూడండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. ఫస్ట్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, తర్వాత బ్లౌజ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. శారీ మొత్తం కూడా ఇలానే వస్తుందండి, టోటల్ శారీ. ఇది పళ్ళు పట్టండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇప్పుడు బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒకసారి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. ఏ శారీకైనా ఇలానే ఉంటుందండి బ్లౌజు, కలర్స్ డిఫరెన్స్ అండి అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేయండి. ఈ శారీస్లో ఏ శారీ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. డైలీ వీడియోస్ వస్తూనే ఉంటాయండి ఈ ఛానల్లో. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి మా దగ్గర. Hundred percent good quality products అండి. Thank you for watching.